అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా మనకు రైతుల ఖాతాల్లోకి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేస్తున్నాం. ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా యొక్క డబ్బులను ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైనట్లు కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా లేట్ చేయకుండా మనకి యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. ఇక మన ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో, ముఖ్యంగా ఏపీ మరియు తెలంగాణలో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నేను ఇక్కడ డబ్బులు అయితే విడుదల చేస్తున్నానని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. చాలామంది రైతులు ఏంటంటే ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే పెట్టుబడి సాయం ఇస్తే విత్తనాలు కొనుక్కోవడానికి, ఎరువులు కొనుక్కోవడానికి ఒక డబ్బులు ఉపయోగపడతాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు సిగ్నల్ ఇచ్చింది కాబట్టి ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా ఈ డబ్బులు జమ కాబోతున్నాయి. ముందుగా ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, ఏ రైతులకు డబ్బులు పడతాయి అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడైతే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ప్రధాని మోదీ గారు పద్దెనిమిది విడతల డబ్బులనైతే విడుదల చేశారు. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకైతే తెలంగాణలో రైతులకు పద్దెనిమిదో విడత అయింది. ఇక ఏపీలో ఉన్న రైతులకు ఇప్పటి వరకు కూడా డబ్బులు విడుదల చేసినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా అక్కడ రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయలేదు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఎలాగంటే మనకు అన్నదాత సుఖీభవ అనే ఒక పథకాన్ని తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. ఈ అన్నదాత సుఖీభవతో పాటుగా పీఎం కిసాన్ మూడు విడతల డబ్బులు ఆరు వేలు కలిపి మొత్తం ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి అక్కడ ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. కాబట్టి ఈ నెల ఇరవై నాలుగున ఒకేసారి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి మూడు విడతల డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇక రైతులు కూడా ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇది మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. అంటే ఒకేసారి మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలు ఒకేసారి జమ చేయడం ఇక్కడ రైతులకు మేలు జరిగేటువంటిదనే చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ విధంగా మనకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులతో పాటు మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఉన్నటువంటి రైతులకు ఒక్కొక్క విధంగా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక కొంతమంది రైతులకు రెండు వేల రూపాయలు వస్తే మరికొంతమందికి నేను చెప్పినట్లు ఆరు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. ఈ విధంగా మనకు రైతులకు మేలు జరిగే ప్రకటన అయితే చేసింది కేంద్ర ప్రభుత్వం. రైతులకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అంటే ఇరవై నాలుగు నుంచి కూడా డబ్బులు పడతాయి. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకుని ఉంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వేస్తున్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండాలి. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా యొక్క డబ్బులు అయితే జమ చేయడానికి, ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా యొక్క డబ్బులు విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. ఇక రైతులు ఊహించిన దానికంటే కూడా వేగంగానే రైతులకు యొక్క డబ్బులను విడుదల చేస్తూ కూడా కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఆదేశాలు అయితే జారీ చేస్తూనే ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో మరొకసారి రైతులకు ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా ఇక్కడ ప్రధాని మోదీ గారు అయితే ప్రకటించారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మనకు ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఉంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వేస్తుంది. ఈకేవైసీ చేసుకోమని ఎన్నో రోజుల నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేస్తూనే ఉంది. ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు వస్తాయని కూడా మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారంతా కూడా ఈకేవైసీ చేసుకుని ఉండాలి. ఇక ముఖ్యంగా మన ఏపీలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఈకేవైసీ చేసుకుని వారు ఉన్నారో, అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ చేసుకున్న రైతులు ఎవరైతే ఉంటారో వారిని అర్హుల నుంచి లిస్ట్ నుంచి కూడా తొలగించేస్తుంది. ఈ అర్హుల లిస్టులో కూడా పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలనే దాని గురించి మన ఛానల్లో చాలా వీడియోలు అయితే చేశాను, చూడండి ఒకసారి ఎలా చెక్ చేసుకోవాలి, ఇంతకీ మీ పేరు ఉందా లేదా అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ఒకసారి మీరు ఆ విధంగా చెక్ చేసుకోండి. అర్హుల లిస్టులో కనుక మీకు పేరు లేకపోతే ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిది విడత డబ్బులు అయితే మీకు రావు. ఒకవేళ మీరు గతంలో ఏదైనా ఈకేవైసీ చేసుకుని కారణంగా మీకు గనక డబ్బులు రాకుండా ఉంటే ఇప్పుడు ఈకేవైసీ చేసుకున్నారు కాబట్టి ఒకేసారి మీకు పదిహేడు విడత, పద్దెనిమిదో విడత, పంతొమ్మిదో విడత ఒకేసారి మూడు విడతల డబ్బులు కూడా మీకు రావడానికి కేంద్ర ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ విధంగా మనకు కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు రైతులకు మేలు చేసే విధంగా కూడా డబ్బులను విడుదల చేస్తూ కూడా రైతులకు ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టకుండా రైతులకు మేలు జరిగే విధంగా కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నామని కూడా ఇక్కడ ప్రధాని మోదీ గారు అయితే స్పష్టం చేశారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. అర్హత ఉండాలి, అర్హత ఉండి ఆల్రెడీ మీరు పీఎం కిసాన్కి అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. ఇలా ఎవరైతే చేసుకున్నారో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఇప్పటికే అనేక విధాలుగా కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కాబట్టి ఈ యొక్క డబ్బులు విడుదలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. ఇక ఇప్పటికే అర్హుల జాబితాలో ఎప్పుడు పడతాయనే దాని గురించి ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ముఖ్యంగా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి కూడా కేంద్ర ప్రభుత్వం సూచించినటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఈ అర్హుల జాబితాలో పేర్లు అనేది చెక్ చేసుకోవాలి. మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి అర్హుల జాబితాలో పేరుందా లేదా అని. కాబట్టి ఒకసారి మీరు అలా చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని మీరు యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి మీకు ఈ డబ్బులను విడుదల చేయడానికి. ఇక దీంతో పాటుగా మనకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు ఈ యొక్క డబ్బులు ఇరవై నాలుగు నుంచి కూడా డబ్బులు వేస్తున్నారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ప్రతి రైతు కూడా మీరు ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఇరవై నాలుగు నుంచి వచ్చే నెల ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా మీకు యొక్క డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి అర్హత ఉంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విషయాలను గమనించి యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ఇక ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా మీరు కనుక అలా చేసుకుంటే మీకు డబ్బులు అయితే చాలా ఈజీగా మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదో ఇప్పటి వరకు కూడా వారందరినీ కూడా లిస్ట్ నుంచి తొలగించేస్తున్నారు. వాళ్ళు అర్హుల లిస్టులో నుంచి తొలగించేసి అర్హత ఉన్న వారికి మాత్రమే యొక్క పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు ఇలా ఉన్నవారికి మాత్రమే డబ్బులు వస్తాయి. మీరు ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది ఇప్పటికే చేసుకుని ఉండాలి. వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. కాబట్టి రైతులు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి వారికి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా ఏపీ మరియు తెలంగాణ రైతులకు కేంద్ర ప్రధాని మోదీ గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇరవై నాలుగు నుంచి కూడా ఈ పీఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవాలి. మీకు ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలియాలి అనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు.